అమ్మ వాళ్ళు బయలుదేరిపోయారు అనమాట. ఆదర్శ అయితే బండి మీద అనకాపల్లి వరకు కార్లో డ్రాప్ చేస్తారు.
నా కోసం ప్రేమతో ఏం తెచ్చారు? బొండాలు తీసుకొచ్చారనమాట. ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ కి వెళ్తున్నాము.
చక్కని రా
ఏమనంటే గడిగడికి వాళ్ళ తమ్ముడికి ముద్దు పెట్టేసి పామిస్తుంది.
రా.
బేకరీ షాప్ దగ్గర ఆపామన్నమాట. ఎందుకు అనుకుంటున్నాడు అయితే ఇక్కడ ఉన్నాడు. అందరూ బర్త్డే విశేష అయితే మీరు కూడా బ్లెస్ చేయండి. Happy birthday to you, happy birthday. Hey guys, ఇప్పుడు యూట్యూబ్లో ఒక మంచి ప్రోమో చూసాను. మన స్టార్ మా టీవీలో సరికొత్తగా సీరియల్ స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? సీరియల్ నేమ్ వచ్చేసరికి గుండె నిండా గుడి గంటలు అనమాట. సో చాలా బాగుంది, టైటిల్ బాగుంది కదని చెప్పేసి ప్రోమో మీద క్లిక్ చేసి చూస్తే స్టోరీ చూసాను, నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. మీకు షార్ట్ కట్లో చెప్పేస్తాను. హీరోయిన్ వచ్చేసరికి పువ్వులు అనేవి అమ్ముతుంది అనమాట. పువ్వులు దండలు కుట్టేసి పెళ్లి దండలు అనమాట. నెక్స్ట్ హీరో వచ్చేసరికి మనకి కొంచెం మందు ఎక్కువగా తాగేసి గుడి దగ్గర ఉన్న పెళ్లి సంబంధాలన్నీ చెడగొట్టేస్తాడు. పెళ్ళి అంటే దరిద్రం అని చెప్పేసి ఆ జీవితంలోకి, ఆ అబ్బాయి జీవితంలోకి ఈ పువ్వులు అమ్మిన పెళ్ళే వస్తుందనమాట. వీళ్ళిద్దరికి యాక్చువల్గా ముందుగా పడదు, బట్ పెళ్ళైన తర్వాత మాత్రము వాళ్ళ ఆవిడ వచ్చేసరికి ఆ అబ్బాయిని మార్చుకోవాలని చూస్తుంది. ఇంతకీ ఆ అబ్బాయి మారుతాడా లేదా అన్నదే స్టోరీ అనమాట. మధ్యలో కండిషన్స్ కూడా పెడుతుంది అనమాట. నీకు తాగడానికి నేను మందిస్తాను, బట్ నువ్వు రోజులోని ఏదైనా ఒక మంచి పని చేస్తేనే నీకు ఈ మందు బాటిల్ ఇస్తాను, అప్పుడే నువ్వు తాగుదు అని చెప్పేసి చెప్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని మార్చుకోగలదా లేదా అని చెప్పేసి ఈ స్టోరీ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సోమవారం నుంచి శుక్రవారం వరకు డైలీ వస్తుంది ఫ్రెండ్స్. రాత్రి వచ్చేసరికి తొమ్మిది గంటలకి మనకి ఈ సీరియల్ వచ్చేసరికి అక్టోబర్ రెండు నుంచి స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. చూసి మీ యొక్క అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఎగరగా వెయిట్ చేస్తున్నా. హాట్ స్టార్ అండ్ మా స్టార్ మా టీవీలో రెండిట్లో కూడా వస్తుంది.
Hey guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మా ఆదిగాడు అమ్మ వాళ్ళు బయలుదేరిపోయారు అనమాట. ఆదిగాడికి ఏడుపు వస్తుందంట. రేపు యాక్చువల్గా ఆడి బర్త్డే ఫ్రెండ్స్. అక్కడ ఎక్కడుంటే బాగున్నావు అసలు. బ్యానర్లు బెలూన్లు అన్ని దూదేసి ఉంచాను రా, ఉండిపోరా కేక్ కట్ చేసేది అంటే ఉండంటుండ్రు. ఏమనంటే నవ్వుతాండ్రు. సో ఇప్పుడైతే వీళ్ళు బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారు. కదా మా అత్తమ్మ గారు కూడా చెప్తాను, ఉండిపోరా కట్ చేసి అత్తమ్మని పంపేస్తామంట. ఆడి పుట్టిన నుంచి అప్పుడు కేక్ కట్ చేయలేదు అనమాట. అందుకే కేక్ కట్ చేయపెత్తను ఉండరా అని ఉండట్లేదు. మనం ఏం చేస్తాం?
సో ఈ రోజు ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తా ఫ్రెండ్స్. ఈ రోజు మేము ఎలా స్పెండ్ చేస్తాం, అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళు మాతో ఉంటారనమాట. రేపు యాక్చువల్గా ట్రిప్ ఉంది.
మధ్యాహ్నం భోజనం మేము బయలుదేరిపోయారు, సాయంత్రంలోకి వచ్చేస్తారు. అందరూ కేక్ కటింగ్ చేసి అక్కడికి వెళ్ళిపోతారు.
మరీ తెలివితేటలు మా అమ్మ. ఇప్పుడు మా ఆయన కూడా ఒక ఎగ్జామ్ ఉందంట, అతను అనకాపల్లి వెళ్తున్నారు అనమాట. అందరూ ఒకేసారి బయలుదేరిపోతున్నారు. గీతమ్మ అయితే ఇంకా పడుకొని లేగలేదనమాట, తను ఉంది. సో ఇప్పుడైతే వీళ్ళు బయలుదేరిపోయి వెళ్ళిపోతారు. మా అమ్మాయిలు కారు మీద, ఆదర్శ అయితే బండి మీద. అనకాపల్లి వరకు కారులో డ్రాప్ చేస్తారు, అక్కడ నుంచి బైక్ మీద వెళ్ళిపోతారు.
సో ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారు. వెంటనే నేనైతే టిఫిన్ చేసేస్తున్నా, బ్రష్ చేస్తాను, తినేసిన వెంటనే స్నానం చేస్తాను అనమాట. సో ఇప్పుడే వీడియో ఎడిటింగ్స్ గట్టా అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడే అప్లోడ్ చేశాను అనమాట. ట్వెల్వ్ థర్టీ వీడియో ఒకటి, పార్ట్ వన్ బర్త్డే వ్లాగ్ది ఒకటి బయటకు వచ్చింది. మీ అందరూ ఈ పార్ట్కి చూస్తూ ఉంటారనమాట. ఇంకా పార్ట్ టూ ఉంది, అది ఎడిటింగ్ తర్వాత చేస్తాను. నెక్స్ట్ కొన్ని ఇన్స్టా ఎడిటింగ్స్ ఉంటే అవి కూడా కంప్లీట్ చేశాను. టైం దాంతోనే నాకు సరిపోయింది అనమాట, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకొని అవి చేసుకొని. ఇప్పుడైతే గీతమ్మ అయితే ఇక్కడ చూడండి, శాండ్ అయితే ఒంటి మీద ఎలా పెట్టుకొని ఆడుతుందో. నెక్స్ట్ ఈరోజు అయితే కర్రీ గట్ట అత్తమ్మ గారే వండుతున్నారు. నేనైతే ఈరోజు ఏం పని చేయలేదన్నమాట. నిన్న చేసిన దానికి బ్యాక్ పెయిన్స్కి, నెక్స్ట్ ఈరోజు ఈ వర్క్ ఉండడం వల్ల నేను ఇది చేసుకున్నాను. అత్తమ్మ గారు నీ పని నువ్వు చేసుకో, నేను ఉంటాను, పర్లేదు ఏం కాదులే అని అన్నారు. అమ్మమ్మ గారు అయితే ఇక్కడ డ్రెస్ తీసుకుంటున్నారు. వంట అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఒక రైస్ పెట్టాలి, అలానే బట్టలు అనేది ఒక టర్న్ వాషింగ్ మిషన్ ఉంది. ఆ రెండు పనులే ఉన్నాయి నాకు, ఇంకేం లేవు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. నెక్స్ట్ మా ఆయన ఫోన్ చేశారు, ధరణి నేను వచ్చేస్తున్నా, నా ఎగ్జామ్ అయిపోయిందని చెప్పేసి. ఓకే అండి వ్యాంగ్ వచ్చేయండి అని చెప్పాను అనమాట. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మ్యాక్సిమం అతను వచ్చేస్తారు ఇంటికి.
సో వచ్చిన తర్వాత ఇంకా ముచ్చట్లు పెట్టుకొని ఆడుకొని పాడుకొని కూర్చొని ఉండడమే అంతేనే. ఇప్పుడైతే నేను రైస్ పెట్టేసి బట్టలు ఎండబెట్టేస్తాను, అదే వాషింగ్ వేసేస్తాను.
సో ఇప్పుడైతే మా ఆయన అయితే వచ్చేసారు. వచ్చినప్పుడు మా నా కోసం ప్రేమతో ఏం తెచ్చారు, బొండాలు తీసుకొచ్చారనమాట. ఎందుకంటే నీకు ఈరోజు నీరసంగా ఉంది కదా, అందుకోసం. నా కోసమేనా తెచ్చావు? Thank you. ఇప్పుడైతే గీతకన్నో వాళ్ళ డాడీ అయితే ఎక్కడికో వెళ్తారట ఇద్దరు. నేను రెడీ అయిపోతానని చెప్పేసి మేడం అయితే ఎగురుతుంది అనమాట, ఎక్కడికి వెళ్తారేంటి ఇంత ఎండలోని. నర్సీపట్నంలో వేడి మాత్రం ఒక త్రీ డేస్ నుంచి గట్టిగా ఉంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు. మనమైతే బొండాలు తెచ్చుకున్నాం కదా, అవైతే ఇప్పుడు తాగుతున్నాం అనమాట. ఇది బొండం కట్ చేసుకోవడానికి అన్నట్టు.
అంటే మధ్యలో కన్నం పెట్టడానికి కత్తిలు కటార్లు వాడుకోకుండా ఇది మేము అప్పుడు కొనుక్కున్నాం అమెజాన్లో, ఇది యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఎక్కడికి అనుకుంటున్నారో ట్రిప్ అని చెప్పాం కదా, సో అక్కడికి అన్నట్టు ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇచ్చేసారు. సో బ్యాగ్స్ అయితే గట్రా సర్దేశాం. టూ డేస్ ట్రిప్పే అనమాట. ఇదొక ట్రాలీ, నెక్స్ట్ ఇదొకటి అన్నట్టు. సో సింపుల్గా రెడీ అయిపోయాం. మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట. అతను వచ్చిన వెంటనే ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోవడమే. వెళ్ళిన తర్వాత ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అన్నది నీతో నేను మీతో దారిలో షేర్ చేస్తాను, ఓకేనా? ఇంకా గీతమ్మని అయితే రెడీ చేయాలి, తను రెడీ చేస్తాను. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట నర్సీపట్నం నుంచి. వర్షం వల్ల వాటర్ చూడండి ఎంత ఉందో. కానీ ఈసారి ప్రెగ్నెన్సీలో మాత్రం నాకు జర్నీస్ బాగా ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఎలా ఒకలాగా క్యాంప్ పడుతూనే ఉంది. వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుని అన్నిటికీ బయలుదేరి వచ్చేస్తున్నాను. ఒక్కలో ఉండలేం కదా ఫ్రెండ్స్ ఇంటి దగ్గర. సో అందరితో కలిస్తే కూడా బాగుంటుంది కదా. గీతమ్మ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు? ఇంతకీ ఫంక్షన్ ఎక్కడో చెప్పలేదు కదా మీకు. వైజాగ్లో అనమాట, ఎన్ఈడి, వైజాగ్ ఎన్ఈడిలో ఫంక్షన్ రేపు.
ఎన్ఏడి.
సో అందుకే మేము ఈరోజు స్టార్ట్ అవుతున్నాం. ఏంటి అబ్బో అబ్బో ఇలాగే కుమ్మేస్తుంది ఫ్రెండ్స్ చూడండి నేను ఎలా ఉంటాను ఇలా కుమ్మితే. గీతకు అస్సలు భయం లేదు.
రాయమ్మా వచ్చి ఎక్కడికి చక్కని రా
ఏమైనా గడిగడికి వాళ్ళ తమ్ముడికి ముద్దు పెట్టేసి పామేస్తుంది అనమాట.
రా. అవును, నువ్వు సిరాకు అవుతావు.
నేను ఎక్కడికి అసిరేస్తానని ఆడిని కూల్ చేసేస్తుంది. అప్పుడు నేను కూడా పలకైపోతానని తనకి తెలిసిపోయింది అనమాట. నువ్వు తెలివి పిల్లవు కదా, తెలివైన దొంగ పిల్లవే. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు నువ్వు. మా తాత ఇంకెవరు ఉండిపోయారు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు తాత? ఇంకా నానమ్మ, ఇంకా తాతమ్మ రాలేదా? వెంగ రమ్మను, వెంగ రమ్మను, ఫోన్ చేయి, ఫోన్ చేసి ఫోన్ చేసి రమ్మను. తాతి తాతమ్మ నానమ్మ వచ్చి మనం. అంటే వాళ్ళని యాక్చువల్గా వైజాగ్ రీచ్ అయిపోయాము. ఎన్ఈడిలో ఫంక్షన్ కదా, సో మా రిలేటివ్స్ ఉన్నారు అక్కడ, అక్కడ వాళ్ళు ఉండిపోయారు అమ్మమ్మ వాళ్ళు. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో గీత్కని వదిలేసి వాళ్ళు ఉండిపోయారని చెప్పేసి వీళ్ళు ఉండిపోయారు, నా దగ్గరికి రాలేదు అని చెప్పేసి అంటుంది, ఏడుస్తుంది. తాతమ్మ నానమ్మ తాతయ్య ఉండిపోయారు అనేసి.
అది వచ్చి వచ్చి అడిగి బాయ్.
ఏటొచ్చి వచ్చేస్తారు. బాయ్. మద్దిలపాలెం అయితే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. మేమైతే బేకరీ షాప్ దగ్గర ఆపామన్నమాట. ఎందుకు అనుకుంటున్నారు, ఈరోజు అయితే మా తమ్ముడు బర్త్డే ఉంది. వాడికైతే కేక్ తెస్తానమని తెలియదు, బట్ గెస్ట్ చేస్తాడు అనుకుంటున్నా. మ్యాక్సిమం కట్ చేపిస్తామని అనుకుని ఉంటాడు. నేనైతే తీసుకువెళ్తున్నా కేక్. సో మ్యాటర్ అయితే అది యాక్చువల్గా ఉండిపోమన్నాను, అక్కడే సెలబ్రేట్ చేసేసి వచ్చేద్దాం రాని అంటే వాడు ఉండలేదు, ముందే వచ్చేసాడు. గీతమ్మది ఇరవై ఎనిమిది, మా ఆదర్శది ముప్పై అనమాట. మధ్యలో ఒక రోజు గ్యాప్, ఇద్దరికి కూడా అంతేనే. సో ఈరోజైతే సింపుల్గా కేక్ తీసుకెళ్ళి కట్ చేపిద్దాం. వాడు పుట్టిన నుంచి అంతవరకు ఎప్పుడు కేక్ కటింగ్ చేయలేదు ఆదర్శ్, ఇదే ఫస్ట్ టైం. సో అది మ్యాటర్. ఎవరికి హ్యాపీ బర్త్డే చెప్తుంది గీతిక?
అక్కడే అక్కడ ఎంత అరిసింది తెలుసా, అందరు దీనికంటే ఒకసారి చూసారు, ఎలా చూసారు.
అమ్మ చంపేసా
అవునా? Happy birthday happy birthday అంటే.
Happy birthday to you గట్టి కరిచింది.
చంపేసా.
సో ఇప్పుడే వచ్చామన్నమాట మేము ఇంటికి. అయితే ఆదిగాడు అయితే ఇక్కడ ఉన్నాడు. అందరూ బర్త్డే విశేష అయితే మీరు కూడా బ్లెస్ చేయండి, ఆడెప్పుడు బాగుండాలి, మంచి పిల్ల దొరకాలి, సంబంధం దొరకాలి అని చెప్పేసి. ఇక్కడ గీతకమ్మ అయితే గీత
నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి అయిపోవాలని విష్ చేసుకోండి.
ఎక్కడే కట్ చేయొద్దు. ఈరోజు మా ఆయన సెలెక్ట్ చేశారనమాట కేక్ షాప్కి. నేను వెళ్ళలేదు, అతనున్న వాళ్ళ కూతురు వెళ్ళేసి ఏదో కొత్త రకమాట మిల్కీ బటర్ స్కాచ్ అని చెప్పేసి తెచ్చారు. ఏం కేకో కానీ. గీతగా వచ్చేసరికి వాళ్ళ తాతయ్య అయితే అది ఏదో చిప్స్ అడిగితే వెళ్ళేసి రిలయన్స్కి వెళ్ళి ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు అనమాట దానికి. నేనైతే అక్కడ కొన్ని ఇడ్లీలు తిన్నాను, మళ్ళీ ఇక్కడ వాటా కోసం ఇక్కడ అట్లేసి ఉంచారు నా కోసం.
టమాటా అవన్నీ చట్నీ అన్నీ ఇప్పుడు ఆడాము.
ఇప్పుడు ఆడారంట, చూద్దాం ఎంత ఏ ఫ్లేవర్ కేకో. ఏంటి
Happy birthday to you.
అబ్బా ఏముందే కేకు.
ఓ అమ్మ స్వామివారు పెంచాడు అన్ని.
ఓ గీతక నీకేనెంత మోడల్ కొనలేదే మీ నాన్న. బాగుంది మోడల్ మాత్రం సూపర్ ఉంది నాన్న.
చాక్లెట్
ఏటో వరుసగా కేకులు తెక్క కోసేస్తాను రాత్రి పగలు తేడాలే.
కేక్ తీయాలని
సెలబ్రేషన్స్ ఏటి
కేక్ తీయాలని
లేదే మధ్యలో నువ్వు ఫోన్ చేసావా? అప్పుడు కేక్ షాప్లో అతను ఉన్నారు, నేను నిద్ర మాట్లాడాను. గీతు నువ్వు కోసేస్తావేంటి ఇప్పుడు? కేక్ కాదు మామ కట్ చేయాలి, మామ కూర్చోమని చెప్పు. కూర్చోరు ఆదర్శ, కూర్చో. అక్కడ కూర్చోరా నువ్వు. నువ్వు
అగ్గి పెట్టేస్తాను.
నువ్వు మా
అగ్గిపెట్టి అగ్గిపెట్టితే నువ్వు అక్కడ కూర్చో. ఉండు ఉండు, కట్ చేయని.
మామ కట్ చేయకుండా తినకూడదు, తప్పు.
ఇటు ఇటు వచ్చి మామ కట్ చేస్తా.
మామ కట్ చేస్తాడు,
వెలిగించేయండి.
వెలిగించు. ఆడి పుట్టిన నుంచి ఇప్పుడు కట్ చేయలేదు కేక్.
తీయ.
తీస్తాను నీకో వీడియో.
హ్యాపీ birthday.
పాడండి. Happy birthday to you, happy birthday to you, happy birthday Adarsh, happy birthday to you.
పాడు పాడు పాడు, చెప్పు చెప్పు.
మళ్ళీ పాడు, చెప్పు గీతు, చెప్పు మళ్ళీ గీతు, చప్పట్లు కొట్టు, హ్యాపీ బర్త్డే చెప్పు,
మామ
కొట్టు చప్పుడు చప్పుడు చప్పుడు.
హ్యాపీ బర్త్డే టు you చెప్పమ్మా. సిగ్గుపడిపోతుంది ఇంతవరకు బాగింది కానీ.
అక్కడ కేక్ షాప్లో అరిసిందంటే ఎంత గట్టి.
అందరూ ఒకేసారి చేశారు.
ఆగాడు.
మీరు తినండి, మీరు తినండి.
దానికి
అది తినేసింది గీత.
మామ తిని
మామకు తినిపించు నువ్వు.
నువ్వు తినిపించే చెప్తాను.
Happy birthday.
Happy birthday to you.
దానికి పెట్టింది అక్కకి బావకి అమ్మ పెడితే
ఇది క్రీమ్ వచ్చిందిరా,
నీకో గిఫ్ట్ నీకో
గిఫ్ట్ ఏదర్ని మరి
గిఫ్ట్ లేదా?
మొక్క తినేస్తుంది మరి. ఆ మొక్క తినేస్తుంది.
బాగుందే.
చిన్న
తినిపించు, నేను వీడియో తీస్తా. బావా బామర్ది.
నువ్వు బావ పెట్టుకున్నా, బావకి డాడీకి
హ్యాపీ బర్త్డే.
తర్వాత కట్ చేయి.
ఏంటి
డాడీకి తినిపించే,
నాకు మరి చాలు. డాడీ తిన్నారులే.
అక్కకి తినిపించే.
ఎగ్లెస్, ఎగ్లెస్ ఇది
ఎగ్లెస్.
ఏదైనా ఉంటే
బాగుంది.
నేను తిన్నా కదా ఇవాళ, అసలు తిన్నా రేపు
ఎగ్లెస్
చిన్న తినే.
ఆహా, నెలారం కదా అందుకు
ఎగ్లెస్ పర్లేదు, ఎగ్లెస్ కేడింది తిని.
తిన్న చాలు, మళ్ళీ దగ్గు బలాన్ని.
నువ్వు తినిరా.
చూడండి ఎలా తినేస్తాను.
తిన్నా ఇప్పుడు అన్నయ్య.